హలో అండి అందరికీ. రీసెంట్గా టీడీపీ అధికార ప్రతినిధి డాక్టర్ NB Sudhakar Reddy గారు ఇప్పుడు ఈయన చేసిన వ్యాఖ్యలు అనేవి రాష్ట్ర వ్యాప్తంగా తీవ్రమైన సంచలనాన్ని అయితే రేపుతా ఉన్నాయన్నమాట. ఈయన చేసిన వ్యాఖ్యలు ఏంటంటే, ఈయన ఈ వ్యాఖ్యలు చేసింది ఎక్కడో చేయలేదు, ఆయన ఏదైతే టీడీపీ అనుకూల ఛానల్ అని చెప్పేసి ఏబిఎన్ ఛానల్లోనే ఈయన ఈ వ్యాఖ్యలు చేయడమే జరిగింది. ఈ వ్యాఖ్యలు ఒక రకంగా ఏంటంటే, ఏపీలో రాజకీయ పరిస్థితులు ఎలా ఉన్నాయి, మంత్రులు అలాగే ఎమ్మెల్యేలు ఏ స్థాయిలో అధికారాన్ని ఉపయోగించుకొని ఎలాంటి ఎలాంటి దరిద్రమైన కార్యక్రమాలకు పాల్పడుతున్నారని చెప్పేసి ఆయన కళ్ళకు కట్టినట్టయితే వివరించడమే జరిగిందనమాట. మనందరం చూస్తూనే ఉన్నాం, రీసెంట్ డేస్లో ఏ అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు రకరకాల కార్యక్రమాలు, రాసలీలకు సంబంధించిన ఇష్యూస్లు, ఏదైతే మనం శ్రీశైలంలో అయితే అటవీ అధికారులను కొట్టడం, ఈ ఇష్యూస్ అన్నీ మనం చూసినాం. ఏదైతే కూన రవికుమార్ ఈ అన్ని ఇష్యూస్ అన్నీ మనం చూసినాం అనమాట. అయితే ఇలాంటి కార్యక్రమాలతో ఎమ్మెల్యేలందరూ కూడా చాలా చెడ్డ పేరు తెచ్చుకున్నారు. అయితే వాళ్ళందరినీ మందలించాలి అని చెప్పేసి మీరు మంత్రులకి అధికార బాధ్యతలు ఇస్తున్నారు, మంత్రులు ఇంతకన్నా దిగజారిపోయారు అని చెప్పేసి ఈయన కొన్ని సంచలనమైన విషయాలు అయితే బయటపెట్టడం జరిగింది. అందులో భాగంగా ఈయన ఒక మంత్రి గురించి ప్రస్తావించడం జరిగింది. ఆ మంత్రి పేరు చెప్పలేదు, కానీ ఆ మంత్రి చేసే ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఈయన పూసగుచ్చినట్టు వివరించారనమాట. ముఖ్యంగా ఒక మంత్రి, ఆ మంత్రి తిరుపతిలో మన పవిత్ర పుణ్యక్షేత్రమైన తిరుపతిలో 5 స్టార్ వాటర్లో ఒక రూమ్ తీసుకుంటారనమాట. ఆయన రూమ్ పక్కనే ఇంకొక ఆడ వ్యక్తికి రూమ్ బుక్ చేస్తారు, ఒక మహిళకి రూమ్ బుక్ చేస్తారు. వీళ్ళిద్దరూ నైట్ అయిన తర్వాత కలుసుకుంటారంట. అంటే తన అధికారాన్ని ఉపయోగించి ఏదైతే మహిళలకి జాబ్ ఇప్పిస్తా, సంథింగ్ ఇంకేమైనా మిమ్మల్ని మంచి మంచి పదవులు ఇస్తా అని చెప్పేసి వాళ్ళందరినీ కూడా లోబరుచుకొని ఏదైతే తిరుపతి లాంటి పవిత్ర పుణ్యక్షేత్రంలో ఈ మంత్రి ఇలాంటి దరిద్రమైన కార్యక్రమాలకు పాల్పడుతుండు అని చెప్పేసి ఏదైతే ఈయనే చెప్పాడు అనమాట. అధికార ప్రతినిధి. ఇప్పుడు ఎవరో బయట వాళ్ళు చెప్తే సంథింగ్ దాన్ని మనం అంత తీసుకోవాల్సిన లేదు, ఎందుకంటే వాళ్ళైతే రాజకీయ బురద చల్లుతున్నారని చెప్పేసి మనం అనుకోవచ్చు. కానీ ఇక్కడ చెప్పింది ఎవరంటే సాక్షాత్తు టీడీపీకి సంబంధించిన spokes person, official spokes person, మామూలు వ్యక్తి కూడా కాదు, అఫీషియల్ స్పోక్స్ పర్సన్ ఈ వ్యక్తే చెప్పాడు. కాబట్టి అసలు ఆ మంత్రి ఎవరు, అసలు ఆ నీచుడు ఎవడు అని చెప్పేసి ఇప్పుడు తీవ్రస్థాయిలో సోషల్ మీడియాలో తీవ్రస్థాయిలో విమర్శలు అయితే వస్తూ ఉన్నాయి. ఒక మంత్రి స్థాయిలో ఉండి పవిత్రమైన పుణ్యక్షేత్రం, మన హిందువులకి సంబంధించి ఒక పవిత్రమైన పుణ్యక్షేత్రంలో అది కూడా ఒక మంత్రిగా ఉండి ఈ రాసలీల కార్యక్రమాలు పాల్పడతారని చెప్పేసి అయితే అన్ని వర్గాల నుంచి తీవ్ర స్థాయిలో విమర్శలు అయితే వస్తూ ఉన్నాయి. వెంటనే ఆ మంత్రి ఎవరు గుర్తించి చంద్రబాబు నాయుడు గారు వెంటనే వాడిని సస్పెండ్ చేయాలని చెప్పేసి పెద్ద స్థాయిలో చర్చ అయితే నడుస్తూ ఉందన్నమాట. ఏదేమైనా కానీ ఈయన చేసిన వ్యాఖ్యలు అనేవి చాలా పెద్ద ప్రకంపనలు అయితే రేపుతా ఉన్నాయి. ఎందుకంటే మనం చూస్తూనే ఉన్నాం, ఇప్పుడు వేరే వేరే ప్లేస్లో హైదరాబాద్ లాంటి చోట్ల అంటే ఓకే అవన్నీ నడుస్తాయి, కానీ ఒక పవిత్ర పుణ్యక్షేత్రమైన తిరుపతిలో ఇలాంటి కార్యక్రమాలు చేయడం ఏంటి అని చెప్పేసి ఈయనే అఫీషియల్ స్పోక్స్ పర్సనే చెప్పిండు. చాలామంది మహిళలకి జాబులు ఇస్తా అవి ఇస్తా అంటే మంత్రి స్థాయి ఉన్న వాళ్ళు అంటే డబ్బు ఆశ చూపుతారు, జాబో సంథింగ్ పదవో ఏదో ఒక ఆశ చూపుతారు. కాబట్టి ఆ మహిళలందరికీ కూడా అయితే ఇవన్నీ ఇస్తామని చెప్పేసి వాళ్ళని లోపరుచుకొని ఒక రూమ్, ఒక పక్క రూమ్లో ఆయన, ఇంకో పక్క రూమ్లో ఇంకో మహిళ, వీళ్ళందరూ బుక్ చేయించుకొని సంథింగ్ ఆ కార్యక్రమాలు పాల్పడుతున్నారని చెప్పేసి ఈయన కొన్ని సంచలనమైన ఆరోపణలు అయితే చేయడం జరిగింది. ఏదేమైనా కానీ ఈ ఇష్యూ అనేది రాబోయే రోజుల్లో ఒక పెద్ద సంచలనంగా మారుతుందనటంలో ఎలాంటి సందేహం అయితే లేదు. ఈ యొక్క అంశంలో మీ యొక్క అభిప్రాయం కింద కామెంట్లు తెలియజేయండి. ఓకే మరి, thank you.